వేదవతి ప్రసాదరావుపై వికాస్ అటాక్ జరిగిన ప్లేస్కి సత్య, అవని ఇద్దరూ కలిసి వెళ్తారు. శ్రీకర్ని బయటికి తీసుకురావటం కోసం ఏమైనా ఆధారాలు ఉన్నాయా అని చెప్పి అక్కడ అంతా కూడా చెక్ చేస్తూ ఉంటారు. ఆ సమయంలో సత్యని అవనిని చూసి వికాస్ పారిపోతూ ఉంటాడు. ఇక అవని, సత్య ఎవరో మనల్ని చూసి పారిపోతున్నారు అని చెప్పి చెప్తూ ఉంటుంది. మనల్ని చూసి పారిపోతున్నారా, ఎవరై ఉంటారు అని చెప్పి సత్య అవనిని అడుగుతూ ఉంటాడు. అప్పుడు వికాస్ సడన్గా వెనక్కి తిరిగి చూస్తాడు. అప్పుడు అవని వికాస్ని చూసి, సత్య అతనే వికాస్, వికాస్ చనిపోలేదు అని చెప్పి సత్యకు చెప్తూ ఉంటుంది. వికాస్ చనిపోలేదా, చనిపోయినట్టు నాటకం ఆడుతున్నాడా? అయితే వెంటనే వెళ్ళి వికాస్ని పట్టుకుందాం పద అవని అని చెప్పి సత్య అవని ఇద్దరూ కలిసి వికాస్ వెళ్తున్న వైపే పరిగెత్తుకుంటూ వెళ్తూ ఉంటారు. ఇక వికాస్ అవనిని సత్యను చూసి పరిగెత్తుకుంటూ వెళ్ళి ఒక దగ్గర నుంచొని అవని సత్య వస్తున్నారా లేదా అని చెక్ చేస్తూ ఉంటాడు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో అవని సత్య వికాస్ని పట్టుకుంటారా, ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.